శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా మొట్టమొదట మేషరాశి. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణించబడతాం. ఈ మేషరాశి వారికి దశమ స్థానంలో జరుగుతున్నటువంటి శని సంచార ఫలితంగా చేసేటువంటి పనుల్లో కొంచెం త్రిప్పటం ఉంటుంది. అంటే ఒకటికి రెండు సార్లు ఏ పనైనా సరే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. కానీ గురువు యొక్క అనుగ్రహం ఈ మాసం ప్రథమార్థం చాలా బాగుంది. అంటే పదకొండవ స్థానంలో గురుడు చక్కటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మేషరాశి వాళ్ళకి తిరుగులేదని చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో గురు అనుగ్రహం వల్ల పూర్తిగా శారీరక సౌఖ్యం, నూతన వస్త్ర అలంకార ప్రాప్తి, ఆభరణ ప్రాప్తి, శుభకార్యాలు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా సంప్రాప్తం అవుతున్నాయి. ఇక పద్నాలుగో తేదీ వరకు రాహు ద్వితీయంలో ఉంటున్నాడు. తర్వాత ఆ జన్మరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ రాహువు ఈ మాసంలో ప్రథమార్థంలో కొంతమేర శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఎప్పుడైతే ఆ లగ్న రాశిలోకి జన్మరాశిలోకి ప్రవేశిస్తున్నాడో కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, అనుకూలంగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గటం, ఇటువంటి ఫలితాలు అనేటువంటిది ఇవ్వడం జరుగుతోంది. అయితే ఈ మేషరాశ్యధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో ఉచ్చలో, తదుపరి లాభస్థానంలో ఉండడం వల్ల మీ మాటకి చలామణి, మీ మాటకి ఎదురులేనటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఏం చెప్పినా సరే శిలాశాసనం అవుతుంది. సహజ సిద్ధంగానే మేషరాశి వారికి పట్టుదల, ధైర్యం, సమయస్ఫూర్తి, సమాజంలో చొచ్చుకుపోగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. ఈ కుజగ్రహ అనుగ్రహం వల్ల ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల అవరోధాలు వచ్చినా దూసుకుని వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలన్నీ కూడా అనుకూలించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీకు ఈ మాసంలో ఏ పని చేసినా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు చేసి వాటిల్లో మీరు విజయం సాధించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక కుజ గురుగ్రహాల అనుగ్రహం వల్ల ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా సరే ఈ మాసంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చేసేటువంటి పనిలో విజయం లభిస్తుంది. తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రయాణాల్లో తగినంత లాభాన్ని పొందగలుగుతారు. ఏ ప్రయాణం చేసినా కూడా మనసులో ఒక నిగూఢమైనటువంటి ఆలోచన పెట్టుకుని ఒక ప్రతిఫలంతో, అంటే ప్రతిఫలాపేక్షతోనే ప్రయాణాలు చేయడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఏ ఉద్దేశంతో అయితే ప్రయాణాన్ని సంకల్పిస్తారో ఆ ప్రయాణాలన్నీ కూడా విజయవంతమయ్యేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి చిక్కులు తొలగిపోతాయి. ఇక వైవాహిక సంబంధమైనటువంటి విషయాలకు వచ్చేటట్లయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. వారికంటే కూడా అంటే మేషరాశి వారి కంటే వారి ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అలాగే ఈ మాసంలో మేషరాశి వారు ముఖ్యంగా శుభకార్యాల నిమిత్తం బాగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది ఈ మాసం ద్వితీయార్థంలో ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం వల్ల చేసేటువంటి పని ఏదైనా కూడా మీకు ఎదురుండదు. ఇది రాజకీయ నాయకుల విషయంలో కానీ, అలాగే ఏ రకమైనటువంటి ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉన్నతాధికారుల విషయంలో కానీ మీకు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు జరగటం, మీరు చెప్పిన మాట శిలాశాసనంగా కొనసాగటం అనేటువంటిది ఈ మాసం ముఖ్యంగా మీకు జరిగేటువంటి శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఇక మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీ మాటకి ఎదురుండదు.
మీరు గతంలో చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, అంటే బంధువులకి కానీ, మిత్రులకి కానీ, కుటుంబంలో కానీ మీరు చేసినటువంటి వాగ్దానాలని చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. ధైర్యంగా నిర్మోహమాటంగా మీరు చెప్పవలసినటువంటి అంశాలన్నింటినీ సూటిగా స్పష్టంగా చెప్పగలుగుతారు, అమలుపరచగలుగుతారు. అటువంటి శుభ పరిణామాలన్నీ కూడా ఈ మాసం మీకు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. పట్టుదలతో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక వీసా, పాస్పోర్ట్ వంటివి మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో అనుకూలత చాలా పెచ్చుగా కనపడుతోంది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ దోష పరిహారం కోసం మేషరాశి వారు ప్రతి శనివారం నాడు, అంటే ఈ నెలలో వచ్చేటువంటి నాలుగు శనివారాలు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి తమలపాకులతో అర్చన చేసి సింధూరం పూయించేటట్లయితే ఈ దశమ స్థాన స్థిత శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ ఒక్క పరిహారాన్ని మాత్రం మేషరాశి వాళ్ళు పాటించండి. ఏప్రిల్ పద్నాలుగో తేదీ తర్వాత లగ్నంలోకి రాహు వస్తున్నాడు. ఈ లగ్నంలోకి రాహు వచ్చినప్పుడు మీకు అకస్మాత్తుగా ఆర్థిక అభివృద్ధి కనపడుతుంది. చేసేటువంటి పనుల్లో కూడా విజయాలు లభిస్తాయి. అయితే ఎంతైనప్పటికీ కూడా జన్మరాహువు కొంత అనారోగ్యాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి ప్రయత్నాలు జరిగినాయని మీకు అనిపించినప్పుడు, అంటే మీకు ఈ ద్వితీయార్థంలో అంటే ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపల ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి రాహుకాలంలో అమ్మవారి అర్చన చేయటం కానీ దర్శనం చేయటం కానీ చేసేటట్లయితే మీకు ఈ రాహుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ అది చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సర్ప క్షేత్రాలను దర్శించండి. అంటే మోపిదేవి కానీ కాళహస్తి కానీ ఇటువంటి సర్పక్షేత్రాలను దర్శించి ఒక్క ఒక్కసారి ఈ మాసంలో పూజ చేయించుకోగలిగేటట్లయితే ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రాహు ఇచ్చేటువంటి శుభ ఫలితాలని అందిపుచ్చుకోగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.